18 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఐపీఎల్ టైటిల్ గెలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ఆ రోజు చాలా చాలా స్పెషల్ అవ్వాలి. కానీ అది ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోతుందని ఎవరూ ఊహించి ఉండరు. చిన్నస్వామి స్టేడియం వెలుపల జరిగిన RCB విజయోత్సవ వేడుకల సమయంలో తొక్కిసలాట జరిగి దాదాపు 11 మంది అభిమానులు ప్రాణాలు కోల్పోగా 50 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. విజయోత్సవంలో తమ ఆరాధ్య క్రికెటర్లను చూసేందుకు అభిమానులు లక్షలాది సంఖ్యలో స్టేడియంకు పోటెత్తడంతో ఈ తొక్కిసలాట జరిగింది. ఒకరినొకరు తోసుకుంటూ తొక్కుకుంటూ వెళ్లడంతో పదుల సంఖ్యలో క్షతగాత్రులయ్యారు. అరుపులు, కేకలు, ఏడుపులు మిన్నంటాయి. ఏం జరుగుతుందో ఎవరికీ తెలియలేదు. అనేక మంది స్పృహతప్పి పడిపోయారు. దీంతో జనమే బాధితులను చేతుల మీద, భుజాల మీద ఎత్తుకొని అంబులెన్సుల కోసం పరుగులు తీశారు. ఈ తొక్కిసలాటకు ప్రధానంగా 5 కారణాలు చెప్తున్నారు పరిశీలకులు. 1. ఫ్రీ టికెట్స్ ప్రచారం. స్టేడియంకు మొత్తం 13 గేట్లుండగా 9, 10వ గేట్లను బెంగళూరు క్రికెట్ అసోసియేషన్ సభ్యులకు రిజర్వ్ చేశారు. 5, 6, 7 గేట్ల నుంచి అభిమానులకు ఎంట్రీ కల్పించారు. 7వ నెంబర్ గేట్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చే వ్యూ బాగా కనిపిస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఆర్సీబీ టీం మైదానంలోకి వస్తుందని తెలుసుకుని 7వ నెంబర్ గేట్ వద్దకు అభిమానులు పోటెత్తారు. పాసులున్న వారికే స్టేడియం లోపలికి వెళ్లేందుకు అనుమతి ఉండగా అప్పుడే ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారంటూ ప్రచారం జరిగింది. దాంతో ఫ్రీ టికెట్స్ తీసుకునేందుకు అభిమానులు పరుగులు తీశారు. టికెట్ల కోసం ఒకరినొకరు తోసుకోవడంతో తొక్కిసలాట జరిగింది. 2. అంచనాలకు మించిన జన సందోహం. చిన్నస్వామి స్టేడియం కెపాసిటీ కేవలం 35,000 మంది కాగా దాదాపు 3 లక్షల మందికి పైగా జనం తరలి వచ్చినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఊహించని జన ప్రవాహాన్ని నియంత్రించడం అధికారులకు సవాలుగా మారింది. దాంతో మొత్తాన్ని లోపలికి వదిలేశారు. 3. బస్ పరేడ్ రద్దు. బెంగళూరులోని విధాన సౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు ఓపెన్ బస్ పరేడ్ ఉంటుందని ఆర్సీబీ ప్రకటించింది. దాంతో తమ అభిమాన ఆటగాళ్లను చూసేందుకు అభిమానులు భారీ సంఖ్యలో పోటెత్తారు. వర్షం పడ్డంతో ఆర్సీబీ ఓపెన్ బస్ పరేడ్ ని రద్దు చేశారు. దాంతో అభిమానులు అయోమయానికి గురయ్యారు. ఎలాగైనా తన అభిమాన ఆటగాళ్లను చూసేందుకు చిన్నస్వామి స్టేడియానికి బయలుదేరారు. దాంతో స్టేడియం వద్ద అతి భారీ సంఖ్యలో అభిమానులు నిండిపోయారు. 4. అంబులెన్స్ అత్యవసర సేవల్లో జాప్యం. తొక్కిసలాటలో గాయపడిన వారికి, ప్రాణాలు కోల్పోయిన వారికి సకాలంలో వైద్య సహాయం అందించడంలో జాప్యం జరిగింది. రద్దీ కారణంగా అంబులెన్స్లు సకాలంలో ఆసుపత్రులకు చేరుకోలేకపోయాయి. 5. ప్రభుత్వ వైఫల్యం. చిన్నస్వామి స్టేడియంకు వస్తున్న సీఎం సిద్దరామయ్యతో పాటు ఇతర ప్రభుత్వ పెద్దలకు పోలీసు అధికారులు భారీ బందోబస్తు అరేంజ్ చేశారు. దాంతో స్టేడియం వద్ద 5,000 మంది పోలీసులు మాత్రమే ఉన్నారు. అంచనాలకు మించి అభిమానులు స్టేడియం వద్దకు రావడంతో వారిని నియంత్రించడం పోలీసుల వల్ల కాలేదు. వచ్చే అభిమానులను ముందుగానే అంచనా వేసి తగిన ఏర్పాట్లు చేసుంటే ఈ పెను ప్రమాదం తప్పేదని అంటున్నారు.